ఓం నారాయణ ఆదినారాయణ. అధ్యాయం 18. దేంతో పీకులాడే వాళ్ళు దాంట్లోకే. స్వామి, మానవుడు చనిపోయాక ఏమవుతాడు? మరలా మనిషిగా పుట్టి పాపపుణ్యాలు అనుభవిస్తాడా అని అడిగిన వాళ్లతో శ్రీ స్వామివారు క్లుప్తంగా, దేంతో పీకులాడే వాళ్ళు దాంట్లోకే పోతున్లా అయ్యా అని సెలవిచ్చారు. చివరి క్షణంలో జీవులు దేనిని స్మరిస్తాయో వాటినే పొందుతాయని భగవద్గీతాది శాస్త్రాలు చెబుతున్నాయి. జీవితాంతం లౌకిక వ్యవహారాల్లో కొట్టుకులాడే సామాన్య మానవులకు చివరి గడియలలో అట్టి స్మృతులే కలుగుతాయి. కానీ పూర్వపుణ్యం వలన మహనీయులను ఆశ్రయించిన వారు నిరంతరం వారి స్మరణ, సేవలలోనే తమ జీవితాన్ని గడుపుతారు. అట్టి వారికి సహజంగా అంతిమ శ్వాసలో అటువంటి శుభమైన స్మృతులే కలుగుతాయి. మన శాస్త్రాలు విద్యలను పరవిద్య, అపరవిద్య అని రెండు వర్గాలుగా విభజించారు. మోక్షాన్నిచ్చే విద్యను పరవిద్య అని, మోక్షగాములు వాటిని ఆశ్రయించాలని చెప్పారు. జ్యోతిష్యము, వ్యాకరణము మొదలగునవి అపరవిద్యలు. ఇవి బహిర్ముఖములు, ఐహికములుగా గనుక మోక్షమునకు ప్రధానము కావని చెప్పారు. ఇవి మానవుని భ్రాంతిలో పడవేసి అధోగతి పాలు చేస్తాయని కూడా చెప్పారు. కనుక ముముక్షువు వీటిని పట్టించుకోకుండా తన దృష్టినంతటినీ సద్గురువుపై నిలపాలని చెప్పారు. ఇందుకు చక్కని ఉదాహరణ శ్రీ స్వామివారి చరిత్రలో కానవస్తుంది. నాగుల వెల్లటూరుకు చెందిన సోంపల్లి రామానాయుడు జ్యోతిశాస్త్రం అభ్యసించి ఎక్కువ కాలం శ్రీ స్వామివారి చెంతనే గడిపేవాడు. అతడు ఆ విద్యలో ప్రావీణ్యం కావాలని శ్రీ స్వామివారిని ఆశ్రయించాడో ఏమో కానీ కొంతకాలానికి ప్రశ్నలు చాలా బాగా చెప్పేవాడు. ఒకసారి ఒకరి నెక్లెస్ పోతే ఆయన లెక్కవేసి వారింటి తాటాకు దడిలో దాచారని చెప్పాడు. దడి విప్పితే అందులో నుండి నెక్లెస్ కింద పడింది. తప్పిపోయిన బర్రెను గురించి ప్రశ్నించిన వారితో, మీ ఊరికి ఉత్తరాన 3 మైళ్ళలో ఉన్న గ్రామానికి ఎల్లుండికి సూర్యోదయమప్పుడు వెళితే దొరుకుతుంది అని చెప్పాడు. సరిగ్గా ఆ సమయానికి ఆ ఊరికి వెతకడానికి వెళ్ళిన మనిషికి ఎదురుగా ఒక ఇంట్లో నుంచి ఆ గేదె బయటకు వచ్చింది. ఒకసారి శ్రీ స్వామివారు పర్యటనకు వేరొక ఊరికి బయలుదేరుతుండగా రామానాయుడు, స్వామి, నా ఒంట్లో బాగాలేదు, నేనిక్కడే ఉంటాను అన్నారు. శ్రీ స్వామివారు అంగీకరించి వెళ్ళిపోయారు. తర్వాత రెండవ రోజున రామానాయుడు ఆశ్రమంలో మరణించాడు. ఆ వార్త శ్రీ స్వామివారికి తెలిపితే అతని దేహాన్ని ఆశ్రమంలో ఒక పక్కగా సమాధి చేయమని శ్రీ స్వామివారు కబురు చేశారు. భక్తులు అలాగే చేశారు. ఆ సమాధి పక్కనే శ్రీ స్వామివారి భక్తుడైన పోలిరెడ్డి సమాధి కూడా ఉన్నది. పోలిరెడ్డి ఎప్పుడూ శ్రీ స్వామివారిని అనుసరించి సేవిస్తుండేవాడు. శ్రీ స్వామివారు ఎక్కడ విడిది చేసినా అతను వెంటనే ఆ ప్రాంతంలో వెతికి ఆకుకూర సేకరించి వండి శ్రీ స్వామివారికి పెట్టేవాడు. కారణం, శ్రీ స్వామివారు ఆకుకూర అంత ఎక్కువ ప్రీతితో తినేవారు. అంతకు మించి అతడు శ్రీ స్వామివారి నుండి కోరింది కానీ పొందింది కానీ ఏమీ కనిపించదు. కానీ అతడు చనిపోవడానికి 40 రోజుల ముందుగా శ్రీ స్వామివారు భక్తులతో, నేటికి 40 రోజులకు భగవంతుడు విచారణకు వస్తాడు, మనమందరం ఆ రోజు గంగయినా ముట్టకూడదు అన్నారు. వారి భావమేమో ఎవ్వరికీ అర్థం కాలేదు. సరిగ్గా ఆ రోజుకు మైపాడులో ఉన్న శ్రీ స్వామివారు, అయ్యా, మనం ఆశ్రమం చేరిన దాకా నేనే కాదు మీరు కూడా గంగను ముట్టకూడదు. మనం వెంటనే గొలగమూడి చేరాలి పదండి అన్నారు. వర్షాల వల్ల ప్రయాణ సౌకర్యం లేనప్పటికీ ఆయన సేవకులను తొందర చేసి కాలినడకన Nellore చేరి మధ్యాహ్నానికి కారులో గొలగమూడికి చేరారు. నాటి ఉదయమే ఆశ్రమంలో పోలిరెడ్డి పరమపదించాడు. అతడికి అంత్యక్రియలు ఎక్కడ చేయాలని, ఎలా చేయాలని భక్తులు తర్కించుకుంటున్నారు. శ్రీ స్వామివారిని విచారించడానికి ఆయన ఎక్కడున్నది వారికి తెలియలేదు. కానీ శ్రీ స్వామివారికి తెలియనిది ఏమున్నది? శ్రీ స్వామివారు అదే సమయానికి సేవకులను ఆశ్రమానికి బయలుదేరదీశారు. తర్వాత ఆశ్రమంలో ఆయనే స్వయంగా పోలిరెడ్డి దేహాన్ని సమాధి చేశారు. పోలిరెడ్డి అంత్యక్రియల పట్ల అంత శ్రద్ధ వహించిన శ్రీ స్వామివారు జ్యోతిష్యములో ప్రావీణ్యం గడించిన శ్రీ రామానాయుడిని చనిపోయినప్పుడు ఆశ్రమానికి ఎందుకు రాలేదని భక్తులు ఈనాటికి తర్కించుకుంటున్నారు. శ్రీ స్వామివారి సేవను తప్ప ఏమీ కోరని అనన్య భక్తుడు, గురుభక్తుడు, ముముక్షువు పోలిరెడ్డి. శ్రీ స్వామివారు స్వయంగా అతని దేహాన్ని సమాధి చేయడం అతడికి అతని నిశ్చయంగా సద్గతి ప్రసాదించడానికి నిదర్శనం. శ్రీ రామానాయుడు శ్రీ స్వామివారి నుండి జ్యోతిష్య విద్యను మాత్రమే ఆశించిన అత్యార్థి. అయితే పూర్వపుణ్యం వలన ఆ మిష మీద అతడికి పరమ పవిత్రమైన శ్రీ స్వామివారి ఆశ్రమంలోనే సమాధి చేయమన్నారు శ్రీ స్వామివారు. శ్రీ సాయి చరిత్రలో కూడా వారి నుండి ఏమీ ఆశించక అనన్యంగా సేవించిన మేఘను గురించి స్వామి సాయి వీడే నా అసలైన భక్తుడు అని ప్రశంసించి అతని దేహంతో కూడా శ్మశానం వైపుగా కొంత దూరం నడిచి వీడ్కోలు చెప్పడమే కాక తమ సొంత ఖర్చుతో భక్తులకు సాయి సంతర్పణ చేయించారు. ఏమీ కోరని సేవే భక్తి. ఓం నారాయణ ఆది నారాయణ. అధ్యాయం 18 దేంతో పీకులాడేవాళ్ళు దాంట్లోకే పార్ట్ 1 సమాప్తం.